నమస్తే అండి. సోదరుడు రాహుల్ గాంధీ పెళ్లికి ప్రియాంక గాంధీ పెళ్లి కూతురును సిద్ధం చేసిందా? యాభై నాలుగేళ్ల రాహుల్ గాంధీ మహారాష్ట్ర ఎన్నికల తరువాత నలభై నాలుగేళ్ల ప్రణతి షిండేని పెళ్లి చేసుకోబోతున్నారా, నిజమేనా అన్నది ఇప్పుడు కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభ ప్రతిపక్ష నేత, ఇందిరమ్మ మనవడు, రాజీవ్ గాంధీ కుమారుడు రాహుల్ గాంధీ ఎంపీ ప్రణతి షిండేని కలిసి ఉన్నటువంటి ఫోటోలు వైరల్ అవుతున్నాయి. వీరిద్దరూ కూడా వివాహం చేసుకోబోతున్నారా అన్న వివరాలను తెలుసుకుందాం ఇప్పుడు. అయితే ఈ వార్తలపై ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. ఈ అంశం మీద దేశంలోనే హాట్ టాపిక్గా మారింది. రాహుల్ గాంధీ ప్రణతి షిండేని ఈ ఏడాది చివరి నాటికి వివాహం ఆడబోతున్నారన్నది కొన్ని వర్గాల సమాచారం. మహారాష్ట్ర ఎన్నికలు ముగిసిన తర్వాత తక్షణమే రాహుల్ పెళ్లి చేసుకోబోతున్నారంటూ చర్చ జరుగుతోంది. అయితే ఇప్పటికే వివాహం ఎక్కడ, ఎలా చేయాలి అన్నదానిపై రాహుల్ గాంధీ ఇంట్లో చర్చిస్తున్నారని ఊహాగానాలు ప్రచారం అవుతున్నాయి. మహారాష్ట్రలోని జరిగిన భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ చేతిలో చేయి వేసి నడిచారు ప్రణతి షిండే. అయితే ఇంకా ఎంపీగా ప్రణతి షిండే ప్రమాణ స్వీకారంలో కలిసి కనిపించారు. దీంతో వారి సాన్నిహిత్యం పట్ల చర్చ మొదలైంది. అయితే రాహుల్ గాంధీ ప్రణతి షిండేల వివాహ విషయంలో ఎంతవరకు నిజం ఉన్నది లేదు అన్నది వారు మాత్రమే చెప్పగలరు. యాభై నాలుగేళ్ల రాహుల్ గాంధీ పెళ్లి అంశంపై దేశంలో ఎప్పుడు కూడా చర్చనీయాంశమే అవుతుంది. లోక్సభ ఎన్నికల ప్రచార సభలో రాయ్బరేలీలో కొందరు పెళ్లి ఎప్పుడు అని అడిగితే ప్రియాంక గాంధీ దీనిపై స్పందిస్తూ రాహుల్ దీనికి సమాధానం చెప్పాలని అన్నారు. దాంతో రాహుల్ గాంధీ త్వరలోనే జరుగుతుందని అన్నారు. తాజాగా జమ్మూ కాశ్మీర్ వెళ్ళినప్పుడు శ్రీనగర్ విద్యార్థుల నుంచి కూడా ఇదే ప్రశ్న ఎదురైంది. దానికి నవ్వుతూ బదులిస్తూ ఆయన ఇరవై ఏళ్ల నుండి ముప్పై ఏళ్ళ నుంచి పెళ్ళి వద్దు అని చెప్పుకుంటూ వస్తున్నా అని సమాధానం ఇచ్చారు. వివాహం గురించి తదుపరి ప్రణాళిక ఏమిటని రాహుల్ని ప్రశ్నించగా ప్రస్తుతానికి ఏమీ లేదన్నారు. కానీ వాటిని తోసిపుచ్చలేమని చెప్పుకొచ్చారు. అయితే రాహుల్కు వివాహ గడియలు వచ్చాయని అందరూ అనుకుంటున్నారు. అయితే ప్రణతి షిండే విషయానికి వస్తే సినీ తారలను మించినటువంటి అందమామెది. తండ్రి సుశీల్ కుమార్ షిండే గాంధీ కుటుంబానికి నమ్మిన బంటు. గతంలో ఏపీ గవర్నర్గా కూడా పనిచేశారు. మహారాష్ట్రకు మొదటి దళిత ముఖ్యమంత్రి ఆయన. అలాగే కేంద్రంలో అనేక ఉన్నత పదవులను చేపట్టారు. ఇంకా ప్రణతి షిండే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఆ ప్రమాణ స్వీకారానికి రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వెనకాల కూర్చొని అందరి దృష్టిని ఆకర్షించారు. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచారు.
ఈ అందమైన అమ్మాయి ఎవరు అంటూ చాలామంది సోషల్ మీడియాలో చర్చించారు. మన దేశంలో ఉన్న అందమైన మహిళా పొలిటీషియన్స్లో ప్రణితిషిండే ముందు వరుసలో ఉంటారని అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ ఊహాగానాలు నిజమైతే రాహుల్ గాంధీ, ప్రణతి షిండేలు అందమైన జంట అనడం అవుతుందని అనడంలో ఎలాంటి సందేహం లేదని అనుకుంటున్నారు. మంచి జరగాలని చూద్దాం. నమస్తే.